నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. ధర్మపురి శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయంలో నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా స్వామి అమ్మవార్లకు పవిత్ర గోదావరి నది జలాలతో ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. అనంతరం సర్వాంగ సుందరంగా అలంకరించి ప్రత్యేక హారతులు సమర్పించారు. భక్తులు తరలివచ్చి స్వామివార్లను దర్శించుకుంటున్నారు. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో కోయిలాల్వార్ తిరుమంజనం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా ఉదయం సుప్రభాతంతో అమ్మవారిని మేల్కొలిపి సహస్ర నామార్చన శుద్ధి చేశారు. అనంతరం ఉదయం ఆరు నుంచి తొమ్మిది గంటల వరకు కోయిలాల్వార్ తిరుమంజనం నిర్వహించారు. బ్రహ్మోత్సవాల నేపథ్యంలో ఆలయ ప్రాంగణం, గోడలు, పైకప్పు, పూజా సామాగ్రి తదితరాలను నీటితో శుద్ధి చేశారు. తదుపరి నామకోపు, శ్రీచూర్ణం, కస్తూరి పసుపు, పచ్చాకు, గడ్డ కర్పూరం, గంధం పొడి, కుంకుమ, కీచిలిగడ్డ తదితర సుగంధ ద్రవ్యాలు కలగల్పిన పవిత్ర జలాన్ని ఆలయమంతటా ప్రోక్షణం చేశారు. అనంతరం భక్తులను సర్వదర్శనానికి అనుమతించారు.
ఓం శ్రీ పద్మావతి దేవి నమః. శ్రీ పద్మావతి తాయర్ల వారికి వసంతోత్సవ సందర్భముగా ఈరోజు వసంతోత్సవానికి ముందుగా వచ్చినటువంటి మంగళవారం రోజు కోయిలాలవారి తిరుమంజనం నిర్వర్తించబడినది. ఈ కోయిలాలవారి తిరుమంజనం ముఖ్య ఉద్దేశం ఆలయ శుద్ధి అంతయ లేపనములతో ఆలయ శుద్ధి కార్యక్రమం నిర్వర్తించి మరియు వచ్చేటువంటి మంగళవారం రోజు అంకురార్పణతో ఈ వసంతోత్సవము త్రిదిన సంకల్పముగా పాంచరాత్ర ఆగమసారముగా నిర్వర్తించబడును. ముఖ్యంగా మంగళవారం రోజు అంకురార్పణతో ప్రారంభమై బుధవారం రోజు అమ్మవారు శుక్రవారం తోటలో వేయించేసి ఆ యొక్క శుక్రవారం తోట మంటపంలో అభిషేకం మధ్యాహ్న కాలం నుండి సాయంకాలం వరకు అభిషేకాలు అలంకారము ఉంజే సేవ నిర్వర్తించబడును. ముఖ్యంగా రెండవ రోజు ఇరవై నాలుగవ తేదీ బేస్తవారం రోజు ఉదయము అమ్మవారికి స్వర్ణరథము ఊరేగింపు జరుగును. మూడు రోజులుగా ఈ యొక్క వసంతోత్సవ కార్యక్రమం నిర్వర్తించబడును.
కాజీపేటలోని శ్రీ శ్వేతార్క గణపతి క్షేత్రంలో వసంతోత్సవ కళ్యాణోత్సవాలు ఘనంగా పరిసమాప్తమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా తొలుత స్వామివారికి పంచామృత ద్వాదశ వర్ణాలతో ప్రత్యేక అభిషేకం నిర్వహించారు. అనంతరం లక్ష గరికార్చన చేశారు. వందలాదిగా భక్తులు పాల్గొని గణపతి నామాన్ని జపిస్తూ గరికలను స్వామివారికి సమర్పించారు.
తదుపరి ఆలయ ప్రాంగణంలో సిద్ధి బుద్ధి సమేత గణపతి కళ్యాణం నిర్వహించారు. అనంతరం వేద మంత్రోచ్చరణల నడుమ భగలాముఖి హోమం జరిగింది. పూర్ణాహుతితో వసంతోత్సవ కళ్యాణోత్సవాలు ముగిశాయి.
మూషిక వాహన గణేశ, మోదక హస్త గణేశ, మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్ప, ఎన్నెన్ని రూపాలప్ప, సాహో సాగిలమప్ప, దయతో దీవించవా.
మము అను నిత్యం తోడుండి కాపాడే దేవా.
జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై.
శ్రీశైలం మల్లన్న క్షేత్రంలో సహస్ర దీపార్చన వైభవంగా జరిగింది. సహస్ర దీపార్చన మండపంలో వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ వెయ్యి దీపాల ఉత్సవాన్ని నేత్రపర్వంగా నిర్వహించారు. ప్రతి సోమవారం లోక కళ్యాణార్థం ఈ వేడుకను నిర్వహించడం సాంప్రదాయంగా వస్తుంది. ఈ కార్యక్రమంలో అర్చకులు, వేద పండితులతో పాటు దేవస్థాన సిబ్బంది, ఆగమ పాఠశాల విద్యార్థులు, భక్తులు పాల్గొన్నారు. శ్రీశైల క్షేత్రంలో భ్రమరాంబ మల్లికార్జున స్వామివార్లకు వెండి రథోత్సవం ఘనంగా జరిగింది. స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను ఆలయ దక్షిణ ద్వారం వద్ద వెండి రథంపై అధిష్ఠింపజేసి ప్రాంగణంలో రథోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధికారులు, అర్చకులు, వేద పండితులు, భక్తులు పాల్గొన్నారు.
శ్రీకాకుళం జిల్లా పలాసలోని శ్రీ సత్యసాయి మందిరంలో తాళ్లపాక అన్నమాచార్యుల ఐదు వందల ఇరవై ఒకటో వర్ధంతి ఘనంగా జరిగింది. ఆలయ ప్రాంగణంలో తొలుత స్వామివార్లకు విశేష పూజలు చేశారు. అనంతరం అన్నమాచార్యుల చిత్రపటాన్ని పూలతో అలంకరించి మేళ తాళాల నడుమ గ్రామోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అనేక మంది భక్తులు పాల్గొన్నారు.
వేములవాడ రాజన్న ఆలయానుబంధ శ్రీ బద్దిపోచమ్మ ఆలయానికి భక్తులు భారీగా తరలివచ్చారు. దీంతో ఆలయ పరిసరాలు కిటకిటలాడాయి. ఈ సందర్భంగా అమ్మవారికి పసుపు కుంకుమలతో పాటు బోనాలను నైవేద్యంగా సమర్పించారు. షిరిడీలోని శ్రీ సాయిబాబా సంస్థానం అనుబంధ ఆసుపత్రికి రెండు ఎక్స్రే మిషన్లు విరాళంగా అందాయి. వీటి విలువ కోటి పదిహేను లక్షలు. హైదరాబాద్ కేంద్రంగా పనిచేస్తున్న మైలాన్ ల్యాబొరేటరీస్ సంస్థ వీటిని షిరిడి సాయి సంస్థానానికి అందజేసింది. ఈ సందర్భంగా మైలాన్ కంపెనీ చైర్మన్ రాజీవ్ మాలిక్ దంపతులను షిరిడి సంస్థానం సత్కరించింది. ఇవి ఈనాటి bhakthi visheshalu. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.